శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము ఏడవ అధ్యాయము. శ్రీ సాయినాథాయ నమః. అద్భుత అవతారము, సాయిబాబా వైఖరి, వారి యోగాభ్యాసము, వారి సర్వంతర్యామిత్వము, కుష్ఠభక్తుని సేవ, కపత్కరే కుమారుని ప్లేగు, పండరీపురం పోవుట గురించి అధ్యాయంలో తెలుసుకుందాము. అద్భుత అవతారం. సాయిబాబా హిందువు అన్నచో వారు మహమ్మదీయుని వలె కనిపించేవారు. మహమ్మదీయుడు అనుకున్నచో హిందూ మతాచార సంపన్నుడుగా కనిపించుచుండెను. ఆయన హిందువా లేక మహమ్మదీయుడా అన్న విషయము ఎదమిత్తము ఎవ్వరికీ తెలియదు. బాబా శాస్త్రోత్తముగా హిందువుల శ్రీరామనవమి ఉత్సవము జరుపుచుండెను. అదే కాలమందు మహమ్మదీయుల యొక్క చందనోత్సవం జరుపుటకు అనుమతించెను. ఈ ఉత్సవ సమయమందు కుస్తీ పోటీలను ప్రోత్సహించుచుండేవారు. గెలిచిన వారికి మంచి బహుమతులు ఇచ్చేవారు. గోకులాష్టమి నాడు గోపాల్ కలోత్సవం జరిపించుచుండేది. ఈదుల్ ఫితార్ పండుగ నాడు మహమ్మదీయులచే మసీదులో నమాజు చేయించేవారు. మొహరం పండుగకు కొంతమంది మహమ్మదీయులు మసీదులో తాజియా లేదా తాబూతు నిలిపి కొన్ని దినములు దానిని అచ్చట నుంచి పిమ్మట గ్రామంలో నూరేగించెదమనిరి. 4 దినముల వరకు మసీదులో తాబూతు నుంచుటకు బాబా సమ్మతించి 5వ నాడు నిస్సంకోచకముగా దానిని తామే తీసివేసిరి. వారు మహమ్మదీయులన్నచో హిందువులకు వలె వారి చెవులు కుట్టబడి ఉండెను. వారు హిందువులన్నచో సునీత్ని ప్రోత్సహించేవాడు. బాబా హిందువైనచో మసీదునందెలా ఉండును, మహమ్మదీయుడైనచో దునియును అగ్నిహోత్రము నేల వెలిగించియుండువారు. అదియేగాక తిరుగలితో ఇసురుట, శంఖమునూదుట, గంట వాయించుట, హోమము చేయుట, భజన, అన్నసంతర్పణ, ఆర్ఘ్యపాద్యాదులతో పూజలు మొదలగు మహమ్మదీయ మతమునకు అంగీకారం కాని విషయములు మసీదులో జరుగుచుండెను. వారు మహమ్మదీయులైనచో గర్మిష్ఠులగు సనాతనాచార పరాయణులైన బ్రాహ్మణులు వారి పాదములపై సాష్టాంగ నమస్కారములు ఎట్లు చేయుచుండెడు వారు వారే తెగవారని అడుగబోయిన వారెల్లో వారిని సందర్శించిన వెంటనే మూగలగుచు పరవశించుచుండిరి. అందుచేత సాయిబాబా హిందువో మహమ్మదీయుడో ఎవ్వరునూ సరిగా నిర్ణయించలేకుండిరి. ఇది ఒక వింత కాదు. ఎవరైతే సర్వమును త్యజించి భగవంతుని సర్వస్వ శరణాగతి అనురించెదరో వారు దేవునితో నైక్యమైపోయెదరు. వారికి దేనితో సంబంధములు కానీ భేదభావము కానీ ఉండదు. వారికి జాతి మతములతో ఎట్టి సంబంధము లేదు. సాయిబాబా అట్టివారు. వారికి జాతులు ఎందు వ్యక్తులు ఎందు భేదము కాన్పించకుండెను. ఫకీరులతో కలిసి బాబా మత్స్య మాంసములు భుజించుచుండెను. వారి భోజనమున పల్లెములో కుక్కలు మూతి పెట్టెనను సనుగువారు కారు. శ్రీ సాయి అవతారం విశిష్టమైనది, అద్భుతమైనది. నా పూర్వ సుకృతముచే వారి పాదముల చెంత కూర్చున్న భాగ్యము లభించినది. వారి సాంగత్యము లభించుట నా అదృష్టము. వారి సన్నిధిలో నాకు కలిగిన ఆనందోల్లాసములు చెప్పనలవి కానివి. సాయిబాబా నిజముగా శుద్ధానంద చైతన్యమూర్తులు. నేను వారి గొప్పతనమును విశిష్టతను పూర్తిగా వర్ణించలేను.
ఎవరు వారి పాదములను నమ్మెదరో వారికి ఆత్మానుసంధానము కలుగును. సన్యాసులు, సాధకులు, ముముక్షువులు తదితరులు అనేక మంది సాయిబాబా వద్దకు వచ్చెడివారు. బాబా వారితో కలిసి నవ్వుచూ సంభాషించుచూ సంచరించుచున్నప్పటికీ వారి నాలుకపై అల్లా మాలిక్ అను మాట ఎప్పుడూ నాట్యమాడుచుండెడిది. వారికి వాద వివాదములు కానీ చర్చలు కానీ ఇష్టము లేదు. అప్పుడప్పుడు కోపం వహించినప్పటికీ వారెల్లప్పుడూ శాంతముగాను సంయమనంతోనూ ఉండేవారు. ఎల్లప్పుడూ పరిపూర్ణ వేదాంత తత్వమును బోధించుచుండేవారు. ఆఖరి వరకు బాబా ఎవ్వరో ఎవ్వరికీ తెలియనే లేదు. వారు ప్రభువులను భిక్షులను ఒకే రీతిగా ఆదరించిరి. అందరి అంతరంగముల యందు గల రహస్యములన్నీ బాబా ఎరింగిడివారు. బాబా ఆ రహస్యములను వెలిబుచ్చగానే అందరూ ఆశ్చర్యమగ్నులగుచుండిరి. వారు సర్వజ్ఞులైనప్పటికీ ఏమియూ తెలియని వాని వలె నటించుచుండిరి. సన్మానములన్నచో వారికి ఏమాత్రమూ ఇష్టము లేదు. సాయిబాబా నైజమట్టిది. మానవ దేహంతో సంచరించుచున్నప్పటికీ వారి చర్యలను బట్టి చూడవారు సాక్షాత్ భగవంతుడే అని చెప్పవలెను. వారు చూచిన వారందరూ వారు షిరిడీలో వెలసిన భగవంతుడనియే అనుకొనుచుండిరి. వట్టి మూర్ఖుడైనను నేను బాబా మహిమలనెట్లు వర్ణించగలను? సాయిబాబా వైఖరి. షిరిడీ గ్రామంలోనున్న శని, గణపతి, పార్వతీ, శంకర, గ్రామదేవత, మారుతి మొదలగు దేవాలయములన్నింటినీ తాత్యా పాటిల్ ద్వారా బాబా మరామత్తు చేయించెను. వారి దానగుణము ఎన్నదగినది. దక్షిణ రూపముగా వసూలైన పైకమంతయు నొక్కొక్కరికి రోజుకొక్కింటికి 50, 20, 15 రూపాయల చొప్పున ఇచ్చవచ్చినట్లు పంచిపెట్టెడివారు. బాబాను దర్శించిన మాత్రాన ప్రజలు శుభములు పొందేవారు. రోగులు ఆరోగ్యవంతులగుచుండిరి. దుర్మార్గులు సన్మార్గులుగా మారుచుండిరి. కుష్ఠరోగి వారు కూడా రోగ విముక్తులగుచుండిరి. అనేకులు కోరికలను నెరవేరుచుండెను. ఎటువంటి మందులు పసరులతో పనిలేకుండానే గుడ్డివారికి దృష్టి వచ్చుచుండెను. కుంటివారికి కాళ్ళు వచ్చుచుండెను. అంతులేని బాబా గొప్పదనమును ఎవ్వరును కనుగొనలేకుండిరి. వారి కీర్తి నలుమూలలా వ్యాపించెను. అన్ని దేశముల నుండి భక్తులు షిరిడీకి తండోపతండములుగా రాసాగిరి. బాబా ఎల్లప్పుడూ దునికెదురుగా ధ్యానమగ్నులై కూర్చొనివారు. ఒక్కొక్కప్పుడు మలమూత్ర విసర్జన కూడా అక్కడే చేసేవారు. ఒక్కొక్కప్పుడు స్నానం చేసేవారు. మరొకప్పుడు స్నానము లేకుండానే ఉండేవారు. తొలి దినముల్లో బాబా తెల్లటి తలపాగా, శుభ్రమైన దోవతి, చొక్కా ధరించేవారు. మొదటి రోజుల్లో వారు వైద్యం చేసేవారు. గ్రామంలో రోగులను పరీక్షించి ఔషధములు ఇచ్చేవారు. వారి చేతిలో నిచ్చిన మందులు అద్భుతముగా పనిచేయుచుండెడివి. వారు గొప్ప హకీం వైద్యుడు అని పేరు వచ్చెను. ఈ సందర్భంలో ఒక ఆసక్తికరమైన సంఘటన చెప్పవలెను. ఒక భక్తునికి కండ్లు వాచి మిక్కిలి ఎర్రబడినవి. షిరిడీలో వైద్యుడు దొరకలేదు. ఇతరులు ఆ భక్తుని బాబా వద్దకు కొనిపోయిరి. సామాన్యముగా అట్టి రోగులకు అంజనములు, ఆవు పాలు, కర్పూరంతో చేసిన ఔషధములు వైద్యులు ఉపయోగించెదరు. కానీ బాబా చేసిన చికిత్స విలక్షణమైనది. నల్ల జీడి గింజలను నూరి రెండు మాత్రలుగా చేసి ఒక్కొక్క కంటిలో ఒక్కొక్క దానిలో పెట్టి గుడ్డతో కట్టుకట్టిరి. మరుసటి దినము ఆ కట్లను విప్పి నీళ్లను ధారగా పోసిరి. కండ్లలో పూసిన పూసి తగ్గి కంటిపాపలు తెల్లబడి శుభ్రమాయెను. నల్లజీడి పిక్కలను నూరి కండ్లలో పెట్టినను సున్నితమైన కండ్లు మండనూ లేదు. అటువంటి చిత్రములు అనేకములు గలవు. కానీ అందు ఇదొక్కటి మాత్రమే చెప్పబడినది. బాబా యోగాభ్యాసములు. సాయిబాబాకు సకల యోగ ప్రక్రియలు తెలిసి ఉండెను. ధౌతి, కండయోగము, సమాధి మున్నగు షడ్విధ యోగ ప్రక్రియల యందు బాబా ఆరితేరిన వారు. అందులో రెండు మాత్రమే ఇక్కడ వర్ణించబడినవి. దౌతి. మసీదుకు చాలా దూరంలో ఒక మర్రి చెట్టు కలదు. అక్కడ ఒక బావి కలదు. ప్రతి 3 రోజులకు ఒకసారి బాబా అచ్చటకు పోయి ముఖ ప్రక్షాళనము, స్నానము చేయుచుండెడివారు. ఆ సమయంలో బాబా తన ప్రేవులను బయటికి తీసి వెడల కక్కి వాటిని నీటితో శుభ్రపరిచి పక్కనున్న నేరేడు చెట్టుపై ఆరవేయుట షిరిడిలోని కొందరు కండ్లారా చూసి చెప్పిరి. మామూలుగా దౌతి అనగా 3 అంగుళాల వెడల్పు గల 3 అంగుళాలు వెడల్పు, 22.5 అడుగుల పొడవు గల గుడ్డను మింగి కడుపులో అరగంట వరకు నుండనిచ్చి పిమ్మట తీసివేసేది. కానీ బాబా దౌతి చాలా విశిష్టము, అసాధారణమైనది. ఖండయోగము. బాబా తన శరీర అవయవములన్నీ వేరుచేసి మసీదులందు వేర్వేరు స్థలముల్లో విడిచిపెట్టువారు. ఒకనాడు ఒక పెద్ద మనిషి మసీదుకు పోయి బాబా అవయవములు వేర్వేరు స్థలములందు పడి ఉండుట చూసి భయకంపితుడై బాబాను ఎవరో ఖూనీ చేసినారనుకుని గ్రామ మున్సబు వద్దకు పోయి ఫిర్యాదు చేయ నిశ్చయించుకొనెను. కానీ మొట్టమొదట ఫిర్యాదు చేసిన వానికి ఆ విషయం గురించి కొంచెమైనను తెలిసి ఉండునని తననే అనుమానించెదరని భయపడి ఊరకొనెను. మరుసటి దినమునతడు మసీదుకు పోగా బాబా ఎప్పటి వలె హాయిగా కూర్చుని ఉండుట చూసి ఆశ్చర్యపడెను. ముందు దినము తాను చూచినదంతయు భ్రాంతి అనుకొనెను. చిరుప్రాయం నుండి బాబా వివిధ యోగ ప్రక్రియలు చేయుచుండెను. వారికి యోగస్థితి ఎవ్వరికీ అంతుపట్టనిది. రోగుల వద్ద నుంచి డబ్బులు పుచ్చుకొనక ఉచితంగా చికిత్స చేయుచుండిరి. ఎందరో పేదలు, వృద్ధార్థులు వారి అనుగ్రహం వలన స్వస్థతను పొందిరి. నిస్వార్థముగా వారు చేయు సత్కార్యముల వలనే వారికి గొప్ప కీర్తి వచ్చెను. బాబా తమ సొంతము కొరకు ఏమీ చేయక ఇతరుల మేలు కొరకే ఎల్లప్పుడూ పాటుపడేవారు. ఒక్కొక్కప్పుడు ఇతరుల వ్యాధిని తమపై వేసుకుని ఆ బాధను తాము అనుభవించేవారు. అటువంటి సంఘటన ఒక దానిని ఇదిగో పేర్కొందుము. దీనిని బట్టి బాబా యొక్క సర్వజ్ఞత, దయార్ద్ర హృదయము విదితమగును. బాబా సర్వంతర్యామిత్వము, కారుణ్యము. 1910వ సంవత్సరము ఘన త్రయోదశి నాడు అనగా దీపావళి పండుగ ముందు రోజున బాబా దుని వద్ద కూర్చుండి చలి కాచుకొనుచు దునిలో కట్టెలు వేయుచుండెను. దుని బాగుగా మండుచుండెను. కొంతసేపైన తర్వాత హఠాత్తుగా కట్టెలకు మారు తన చేతిని దునిలో పెట్టి నిశ్చలంగా ఉండిపోయెను. మంటలకు చెయ్యి కాలిపోయెను. మాధవుడనే నౌకరు మాధవరావు దేశపాండే దీనిని చూచి వెంటనే బాబా వైపుకు పరుగులెడి. మాధవరావు దేశపాండే బాబా నడుమును పట్టుకుని బలంగా వెనుకకు లాగని, దేవా, ఇట్లెలా చేసితిరని బాబాను అడిగిరి. మరేదో లోకంలో ఉండినట్లున్న బాబా బాహ్యస్మృతి తెచ్చుకుని, ఇక్కడకు చాలా దూరంలో ఒక కమ్మరి స్త్రీ తన బిడ్డను ఒడిలో ఉంచుకుని కొలిమునూదుచుండెను. అంతలో ఆమె భర్త పిలిచెను. తన ఒడిలో బిడ్డను సంగతిని మర్చిపోయి ఆమె తొందరగా లేచెను. బిడ్డ మండుచున్న కొలిమిలో పడెను. వెంటనే నా చేతిని కొలిమిలోకి దూర్చి ఆ బిడ్డను రక్షించితిని. నా చేయి కాలితే కాలినది, అది నాకంత బాధాకరం కాదు, కానీ బిడ్డ రక్షింపబడిన విషయము నాకు ఆనందము కలుగచేయుచున్నదని జవాబిచ్చెను. కుష్ఠరోగ భక్తుని సేవ. బాబా చెయ్యి కాలిన సంగతి మాధవరావు దేశపాండే ద్వారా తెలుసుకొనిన నానాసాహెబ్ చందోర్కర్ వెంటనే బొంబాయి నుండి డాక్టర్ పరమానంద్ అను ప్రఖ్యాత వైద్యుని వెంటబెట్టుకుని వైద్య సామాగ్రితో సహా హుటాహుటిన షిరిడీ బయలుదేరెను. షిరిడీ చేరెను. చికిత్స చేయుటకై డాక్టర్కు కాలిన తమ చెయ్యిని చూపమని బాబాను నానా కోరెను. బాబా అందులకు ఒప్పుకొనలేదు. చెయ్యి కాలిన లగాయత్తు భాగోజీ సింధే అను కుష్ఠరోగి ఏదో ఆకు వేసి కట్టుకట్టెడివారు. నానా ఎంత వేడినను బాబా డాక్టర్ గారిచే చికిత్స పొందుటకు సమ్మతింపలేదు. డాక్టర్ గారు కూడా అనేకసార్లు వేడుకొనిరి. అల్లాయే తన వైద్యుడని, తనకేమాత్రము బాధలేదని చెప్పుచు ఎటు డాక్టర్ చే చికిత్స చేయించుకొనుట దాటవేయుచుండెను. అందుచే డాక్టర్ మందుల పెట్టె మూతనైనను తెరవకుండగానే బొంబాయి తిరిగి వెళ్ళిపోయెను. కానీ అతనికి ఈ మిషతో బాబా దర్శన భాగ్యము లభించెను. ప్రతిరోజు భాగోజీ వచ్చి బాబా చేతికి కట్టుకట్టుచుండెను. కొన్ని దినముల తర్వాత గాయము మానిపోయెను. అందరూ సంతోషించిరి. అప్పటికి ఇంకా ఏమైనా నొప్పి మిగిలి ఉండినదని దాయను సంగతి ఎవ్వరికీ తెలియదు. కానీ ప్రతిరోజు హృదయమున భాగోజీ పట్టీలను విప్పి బాబా చేతిని నేతితో తోమి తిరిగి కట్లను కట్టుచుండెడివారు. బాబా మహాసమాధి వరకు ఇది జరుగుచూనే ఉండెను. మహాసిద్ధ పురుషుడను బాబాకి ఇదంతయు నిజానికి అవసరం లేనప్పటికీ తన భక్తుడైన భాగోజీ యందు గల ప్రేమచే అతడొనర్చు ఉపాసనను కైకొనెను. బాబా లెండికి పోవునప్పుడు భాగోజీ బాబా తలపై గొడుగు పట్టుకుని వెంట నడిచెడివారు. ప్రతిరోజు ఉదయము బాబా ధుని వద్ద కూర్చుకొనగానే భాగోజీ తన సేవా కార్యక్రమం మొదలెడేవాడు. భాగోజీ గత జన్మ యందు చేసిన పాప ఫలితముగా ఈ జన్మమున కుష్ఠరోగంచే బాధపడుచుండెను. వాని వ్రేళ్లు ఈడ్చుకుని పోయి వాని శరీరమంతయు చీముకారుచు దుర్వాసన కొట్టుచుండెను. బాహ్యమునకు అతడెంత దురదృష్టవంతుని వలె కనిపించినప్పటికీ అతడు మిక్కిలి అదృష్టశాలి, సంతోషి. ఎందుకనగా అతడు బాబా సేవకులందరిలో మొదటివాడు. బాబా సహవాసమును పూర్తిగా అనుభవించినవాడు. కపత్కరే కుమారుని ప్లేగు వ్యాధి. బాబా విచిత్ర లీలల్లో ఇంకొక దానిని వర్ణించెదను. అమరావతి నివాసియగు దాదాసాహెబ్ కపత్కర్ భార్య తన చిన్న కొడుకుతో కలిసి షిరిడీలో కొన్ని దినములుండెను. ఒకనాడు కపత్కర్ కుమారునికి తీవ్ర జ్వరము వచ్చెను. అది ప్లేగు జ్వరము కింద మారెను. తల్లి మిక్కిలి భయపడెను. షిరిడీ విడిచి అమరావతి పోవాలనుకుని సాయంకాలం బాబా బూటీవాడా వద్దకు వచ్చుచున్నప్పుడు వారిని సెలవును అడగపోయెను. గద్గద కంఠంతో తన చిన్న కొడుకు ప్లేగుతో పడి ఉన్నాడని బాబాకు చెప్పెను. బాబా ఆమెతో దయతో మృదువుగా ఇట్లనెను, ప్రస్తుతము ఆకాశము మబ్బుపట్టి ఉన్నది. కొద్దిసేపటికి మబ్బులన్నీయు చెదిరిపోయి ఆకాశము నిర్మలమగును. అట్లనుచు బాబా కఫ్నీని పైకెత్తి చంకలో కోడి గుడ్లంత పరిమాణం గల నాలుగు పేగుపొక్కులను చూపుచు, నా భక్తుల కొరకు నేనెట్లు బాధపడుదునో చూడుము. వారి కష్టములన్నీ నావే. ఈ మహాద్భుత లీలను చూచిన జనులకు మహాత్ములకు తమ భక్తుల బాధలు తామే ఎట్లు స్వీకరింతురు అను విషయము స్పష్టమయ్యెను. మహాత్ముల మనసు మైనము కన్నా మెత్తనిది, వెన్నవలే మృదువైనది.
వారు భక్తులను ప్రత్యుపకారమేమియు ఆశించక ప్రేమించెదరు. భక్తులనే తమ స్వజనులుగా భావించెదరు. బాబా పండరీ ప్రయాణం. సాయిబాబా తన భక్తులను ఎట్లు ప్రేమించుచుండెనో, వారి కోరికలను అనవసరముగా నెట్లు గ్రహించుచుండెనో అను కథను చెప్పి ఈ అధ్యాయమును ముగించెదను. నానాసాహెబ్ చందోర్కర్ బాబాకు గొప్ప భక్తుడు. అతడు కాందేశులోని నందూరు బారులో మమల్తాదారుగా నుండెను. అతనికి పండరీపురమును బదిలీ ఆయన. సాయిబాబా యందు అతనికి గల భక్తి అను ఫలమనాటికి పండెను. పండరీపురమును భూలోక వైకుంఠమనెదరు. అట్టి స్థలమును బదిలీ అగుటచే అతడు గొప్ప ధన్యుడు. నానాసాహెబ్ వెంటనే పండరీ పోయి ఉద్యోగంలో ప్రవేశించవలసి ఉండెను. షిరిడీలో ఎవ్వరికీ ఉత్తరం రాయక హుటాహుటిన పండరీకి ప్రయాణమైన. ముందుగా షిరిడీకి పోయి తన విఠోబా యగు బాబాను దర్శించి ఆ తరువాత పండరీకి పోవాలని అనుకొనెను. నానాసాహెబ్ షిరిడీకి వచ్చు సంగతి ఎవ్వరికీ తెలియదు. కానీ బాబా సర్వజ్ఞుడగుచే గ్రహించెను. నానాసాహెబ్ నీమ్గాం చేరుసరికి షిరిడీ మసీదులో కలకలమురేగెను. బాబా మసీదులో కూర్చుండి మహల్సాపతి, అప్పా సిందే, కాశీరాములతో మాట్లాడుచుండెను. హఠాత్తుగా బాబా వారితో ఇట్లనెను: మన నలుగురము కలిసి భజన చేసెదము. పండరీ ద్వారములు తెరిచినారు కనుక ఆనందముగా పాడెదము లెండు. అందరూ కలిసి పాడదొడంగిరి. ఆ పాట యొక్క భావం ఏమనగా, నేను పండరీ పోవలెను, నేను అక్కడనే నివసించవలెను. ఎందుకనగా అదియే నా ప్రభు యొక్క ధామము. అట్లు బాబా పాడుచుండెను. నా భక్తులందరూ బాబాను అనుకరించిరి. కొద్దిసేపటికి నానాసాహెబ్ కుటుంబ సమేతంగా వచ్చి బాబా పాదములకై సాష్టాంగ నమస్కారం చేసి తనకు పండరీపురం బదిలీ అయిందని,
బాబా కూడా వారితో పండరీపురం వచ్చి అక్కడ ఉండవలసిందని వేడుకొనెను. అట్లు బతిమాలుటకు అవసరం లేకుండానే, ఏలన బాబా అప్పటికే పండరీ పోవలెను, అచ్చటుండవలెనని భావమును వెలిబుచ్చుచుండెనని తక్కిన భక్తులు చెప్పిరి. ఇది విని నానా మనసు కరిగి బాబా పాదములపై పడెను. బాబా యొక్క బూది ప్రసాదమును, ఆశీర్వాదమును, అనుజ్ఞను పొంది నానాసాహెబ్ పండరికి పోయెను. ఇట్టి బాబా లీలలకు అంతులేదు. ఏడవ అధ్యాయము సంపూర్ణం. ఓం శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఓం శ్రీ సాయినాథ. ఓం శ్రీ.